Hi everyone, this is Mallesh Chebrolu, founder of Mister World Solutions Private Limited. మన కంపెనీలో మిస్టర్ విన్నర్ కాంటెస్ట్ అనేది ఇక స్టార్ట్ అయిందండి. సో ప్రతిరోజు కూడా మన దాంట్లో ఎవరో ఒకరు మంచి మంచి గిఫ్ట్లు అనేది సో గెలుచుకునే విధంగా అండ్ జెన్యున్గా షాపింగ్ మీద మీకు నచ్చిన మన దాంట్లో ఉన్న ఆర్గానిక్ హెల్తీ ప్రొడక్ట్స్ బై చేస్తూ, ఓకే, ఎవరైతే మన దాంట్లో తీసుకున్న వాళ్ళ కొంతమంది అదృష్టవంతులకి మన గిఫ్ట్లు అనేది ఇవ్వడం జరుగుతుందండి. సో మనం అనుకున్నట్లుగానే ఇక్కడ ఈ గిఫ్ట్లో సిల్వర్ దగ్గర నుంచి గోల్డ్ అండ్ మన ఇంట్లో కావాల్సిన హోమ్ అప్లయన్సెస్ కావచ్చు, అండ్ మన డ్రీమ్స్ బైక్ కావచ్చు, కార్ కావచ్చు, హోమ్ కావచ్చు, ఇలాంటి గిఫ్ట్లు అనేది మనం ఇక్కడ ఈ మిస్టర్ విన్నర్ కాంటెస్ట్లో మనం పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఈరోజు ఫస్ట్ విన్నింగ్ కాంటెస్ట్ని మనం రిలీజ్ చేయబోతున్నామండి. ఇప్పటి నుంచి మనకే స్టార్ట్ అవుతుంది విన్నింగ్ కాంటెస్ట్ అనేది. మరి దీంట్లోకి రావడానికి ఎలిజిబుల్ క్రైటీరియా ఏంటి, ఏ విధంగా మనం విన్ అవుతాము, సో ఫస్ట్ కాంటెస్ట్ దేని మీద రన్ చేస్తున్నాము, ఏం గిఫ్ట్లు వస్తాయి అనేది ఇప్పుడు క్లియర్గా చూడబోతున్నామండి. సో ప్రతి ఒక్కరు మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేయండి ముందుగా, అండ్ షేర్ చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో మనకి ఇక్కడ తెలియజేయండి. అండ్ మీ టీం మెంబర్స్ ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఈ యొక్క విన్నింగ్ కాంటెస్ట్లో మీరు కూడా భాగం అవ్వండి. Okay, so coming to the topic, మొదటి మన విన్నింగ్ కాంటెస్ట్ అనేది మనం మన కంపెనీలో హైయెస్ట్ సెల్లింగ్ ప్రొడక్ట్ అండ్ ప్రతి మహిళకి ఉపయోగపడే Suraksha Bandhan organic bamboo natural sanitary pads తోటి మనం స్టార్ట్ చేయడం జరుగుతుందండి. సో దీనికి గాను మీరు చేయాల్సింది ఏంటంటే జస్ట్ మన యొక్క కంపెనీలో మీ యొక్క అకౌంట్ని ఉచితంగా ఓపెన్ చేసుకొని, ఓకే, ఓపెన్ చేసిన తర్వాత మన దాంట్లో ఆప్షన్స్ ఉంటాయండి. Mister recharge, mister service, mister shopping, mister cash backs, mister trainings అని ఉంటుంది. దాని కిందనే మిస్టర్ విన్నర్ అని ఉంటుంది. దాని మీద మీరు క్లిక్ చేసినట్లయితే ఈ కాంటెస్ట్లో భాగంగా మన యొక్క ప్రొడక్ట్ అనేది అక్కడ మీకు డిస్ప్లే అవ్వడం జరుగుద్ది. దీని యొక్క ఎంఆర్పి వచ్చేసరికి త్రిబుల్ నైన్ అండి, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. మన కంపెనీ డిస్కౌంట్లో మనకి ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందజేయడం జరుగుతుంది. ఈ యొక్క ప్రోడక్ట్ని మీరు అక్కడికి వెళ్ళి బై చేస్తారు. బై చేసినప్పుడు మీకు పైన హిస్టరీ ఉంటుంది. హిస్టరీ మీద క్లిక్ చేస్తే మిస్టర్ కోడ్ అని చెప్పేసి ఒక డిజిట్ కోడ్ అనేది మీకు వస్తుంది అనమాట. అది మీ విన్నర్ కోడ్ అనమాట. ఓకేనా, అది మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఓకే, మీరు కొన్నారు, అయిపోయింది. అయిపోయిన తర్వాత సో ఎప్పుడైతే మనకి ఫిఫ్టీ మెంబర్స్ కొనటం కంప్లీట్ అయిపోద్దో, పర్చేజ్ కంప్లీట్ అయిపోద్దో, ఈ ఫిఫ్టీ మెంబర్స్ గాను మనం ఇక్కడ డ్రా తీయటం అనేది జరుగుద్ది అనమాట. ఓకే, సో ఈ డ్రాలో విన్ అయిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ కింద ఇరవై ఐదు గ్రాముల సిల్వర్ బిస్కెట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరుగుతుందండి మన కంపెనీ ద్వారా. సో టోటల్గా వాళ్ళకి ఉచితంగా మనకి ఆ ఇరవై ఐదు గ్రాముల సిల్వర్ బిస్కెట్ అనేది గిఫ్ట్గా ఇవ్వడం జరుగుద్ది అనమాట. అండ్ రెండో గిఫ్ట్, మూడో గిఫ్ట్కి మనకు వచ్చేసరికి ఇక్కడ ఆల్కలైన్ వాటర్ మగ్గు మన దాంట్లో హైయెస్ట్ సెల్లింగ్. ఇది కూడా ఒక ప్రోడక్ట్ అన్నమాట. ప్రతి ఇంట్లో కూడా ఉండాల్సిన ప్రోడక్ట్, అందరూ కూడా ఎక్కువగా తీసుకున్న ప్రోడక్ట్, మన ఆరోగ్యానికి ఎంతో ఆరోగ్యకరమైంది అనమాట. మూడు వేల ఐదు వందల వర్తున్న ఈ ప్రోడక్ట్ సెకండ్ విన్నర్కి, థర్డ్ విన్నర్కి ఇద్దరికి ఈ గిఫ్ట్ అనేది ఇక్కడ రావడం జరుగుతుందండి. అండ్ దాంతో పాటుగా ఫోర్త్ అండ్ ఫిఫ్త్ విన్నర్స్, మొత్తం మన ఐదుగురు విన్నర్లను బయట తీస్తున్నాం. ఈ యాభై మెంబర్స్లో నుంచి ఐదుగురు విన్నర్లను బయట తీస్తున్నాం. ఈ ఐదుగురులో లాస్ట్ ఫోర్ అండ్ ఫిఫ్త్ విన్నర్కి ఎక్స్ట్రా ఇంకొక బాక్స్ మన సురక్ష బంధన్ ప్యాడ్ అనేది ఇవ్వడం జరుగుతుంది అన్నట్లు. So remaining every one person ఎవరైతే మన దాంట్లో పార్టిసిపేట్ చేస్తారో ప్రతి ఒక్కరికి కూడా ఈ బాక్స్ అనేది వచ్చేస్తుంది మీరు కొన్నందుకు. ఎవరైతే అదృష్టవంతులు ఉంటారో వాళ్ళు ఈ గిఫ్ట్ అనేది గెలుచుకోవడానికి ఇక్కడ అవకాశం ఉందండి. ఇది మొదటి కంటెస్ట్ మాత్రమే. అండ్ ఇది కంప్లీట్ అవగానే సెకండ్ కంటెస్ట్, థర్డ్ కంటెస్ట్, ఇట్లా ప్రతి కంటెస్ట్లో కూడా మనం నచ్చిన ప్రొడక్ట్లు, ఉపయోగపడే ప్రొడక్ట్లు కొనుక్కుంటూ దాని మీద అద్భుతమైన గిఫ్ట్లు పొందే అవకాశం అనేది ఉందండి. ఓకేనా? అండ్ దీనితో పాటుగా మనం ఎవరైతే గిఫ్ట్ విన్ అవుతారో, ఓకేనా, సో విన్ అయిన వాళ్ళు కంపెనీ దగ్గరికి డైరెక్ట్గా వస్తే వాళ్ళకి ఒక సన్మానం రూపంలో చేసి ఒక సెలబ్రేషన్ లాగా వాళ్ళకి ఆ గిఫ్ట్ అనేది అందచేయడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరూ దీన్ని గమనించండి, మీ యొక్క డౌన్ the line వరకు తీసుకెళ్ళండి. సో అదృష్టం అనేది మీ టీంలో ఎంత మెంబర్స్కి ఉన్నది, ఓకేనా, మీకు ఎంతవరకు ఉందనేది ఇప్పుడే మీరు చూస్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ఇప్పుడే మీ యొక్క ఐడి అనేది ఓపెన్ చేయండి. అండ్ ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరికైనా మీకు ఇందులో అకౌంట్ లేకపోతే సో కంపల్సరీగా ఇక్కడ కంపెనీని కానీ లేదా మీకు ఈ లింక్ని షేర్ చేసిన వాళ్ళ దగ్గర రిఫరల్ లింక్ అనేది తీసుకోండి. తీసుకొని వెంటనే మీ అకౌంట్ అనేది ఉచితంగా మన దాంట్లో ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకొని మిస్టర్ విన్నర్ విన్నర్ కాంటెస్ట్లో పాల్గొనండి. Okay, so thank you sir, thank you very much. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ విన్నింగ్ కాంటెస్ట్లో మంచి మంచి గిఫ్ట్లు పొందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.